Welcome to KV Bore Point. నమస్తే, నా పేరు కృష్ణ. ఇక్కడ కడప డిస్టిక్లో పులివెందుల అనే నియోజకవర్గంలో టి వెలమవారిపల్లి అనే గ్రామంలో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఈ విలేజ్ మా విలేజే, నాది కడప డిస్టిక్. ఇక్కడ మా ఊర్లో బోర్ పాయింట్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని జాడలకు ఏ విధంగా పాయింట్ పెడుతున్నాను అనేది చూడండి. నేను కొబ్బరికాయతో బోర్ పాయింట్ పెడుతున్నాను. మొత్తం ఇక్కడ మంచిగా వాటర్ పడతాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలని అనుకుంటాను ప్రతి ఒక్కరూ. ఈ వీడియోలో చూసి నేను ఎలా ఫైండ్ it అంటే నేను ఎలా చూస్తున్నాను, ఏ విధంగా చూస్తున్నాను అనేది మీరు అబ్జర్వ్ చేయండి. 10 మందికి కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. నా ఛానల్ వచ్చి KV bore points and V channel Krishna అని ఉంటుంది.
నడుచులు మాదిరి ఉన్నాయి తెల్లగా.
అందరూ సబ్స్క్రిప్షన్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోలో మంచి కంటెంట్ ఉంది. ఎలా బోర్ పాయింట్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలా, ఏ విధంగా చూడాలనేది ఈ వీడియోలో మొత్తం అంతా ఉంది. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. ఎక్కడెక్కడ వాటర్ పడుతున్నాయి అనేది చూడండి.
వచ్చింది సార్.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ జాడలు ఉన్నాయని చూపిస్తున్నా. ఇది ఈశాన్యం నుంచి నైరుతికి వెళ్తుంది, అంటే నైరుతి నుంచి ఈశాన్యంకి వెళ్ళే దారి. అది ఇంకొకటి కొంచెం ఉత్తర దక్షిణం లైట్గా నడుస్తుంది. ఇప్పుడు నేను రెండు జాడల మీద నడుచుకుంటూ వచ్చి పాయింట్ మీద నిలబడుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అట్టే ముందుకు వెళ్తుందా అంటే ఎలా వెళ్తుంది అంటే స్ట్రైట్ వెళ్తుందా పక్కకి వెళ్తుందా అనేది చూస్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల రాళ్ళు ఉన్నాయి కదా, చిన్న చిన్న రాళ్ళని రెండు రెండు పెట్టినా కదా, అన్నీ మొత్తం జాడలే. మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వస్తున్నానంటే ఎలా వస్తుంది అంటే ఎంత ఫోర్స్తో వస్తుంది అంటే ఏమన్నా తగ్గుతుంది అసలు, మళ్ళీ ఏమన్నా జాడలు సపరేట్గానే వెళ్తాయేమో అని చెకప్ చేసుకుంటే మళ్ళీ పాయింట్ దగ్గరికి వస్తాను. ఇప్పుడు పాయింట్ దగ్గరికి మెల్లిగా చూసుకుంటూ వస్తున్నాను. అయిపోయింది. మళ్ళీ అదే అదే పట్టుకొని మళ్ళీ స్ట్రైట్ వెళ్తున్నాను. ఎందుకంటే వెళ్తున్నానంటే అది ఎటు సైడ్ వెళ్తుంది అంటే మన సరౌండింగ్ ఒక 20 మీటర్స్ 10 మీటర్లో ఎలా ఉంది అంటే మన పెట్టిన పాయింట్ సెంటర్లోనే వస్తుందా లేదంటే సైడ్కి వెళ్తుందా, ఎలా వెళ్తుందని అటుపక్క నుంచి చూడాలా ఇటుపక్క నుంచి చూడాలా, అప్పుడు నీకు ఐడెంటిఫై అవుతుంది. అంటే మనం కరెక్ట్గా పాయింట్ పెట్టినట్టు తెలిసిపోతుంది. అందుకు నేను చూస్తున్నాను మొత్తం. ఇప్పుడు మళ్ళీ వేరే దారి ఇది. ఇప్పుడు నేను చూసేది కనుక మళ్ళీ వేరే దారి. మొత్తం ఇక్కడ 5 జాడలు ఉన్నాయి. 5 జాడలు ఒకే చోట కలవడానికి ఎలా కలుస్తున్నాయని నేను మొత్తము చూశాను. కానీ మొత్తం అంతా వీడియో పెడితే లెంత్గా ఉంటుంది ఎందుకనేసి నేను ఫైనల్ చేసిన తర్వాత చూసి నీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళందరూ ఎలా ఫైండ్ అవుట్ చేస్తున్నాను అంటే ఎలా వాటర్ చూస్తున్నాను అనేది మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు నేను చూస్తున్నా కదా ఆ సరౌండింగ్లో మీరు ఎక్కడ వేసుకున్నా మంచిగా వాటర్ పడతాయి, ఎందుకంటే ఆ సరౌండింగ్లో అంతగా ఉంది వాటర్.
నేను ఇటు తోటకాని చట్నీ వచ్చిన.
ఇంకా వీడియో కంటిన్యూగా అవుతుంది. ఒక 2 డేస్ తర్వాత బోర్ వేస్తా అన్నారు, చూద్దాం మరి ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూడండి.
దా, నేను పోయి సరే పట్టుకుందిరా. రా అనిల్, ఇది వీడియో అంటే పట్టుకుందిరా.
340లో 1 ఇంచు వాటర్ పడినాయి. మరీ పెద్ద గ్యాప్ ఏం కాదు, చిన్న గ్యాపే. నాకు తెలిసి ఇంకా మంచి గ్యాప్ ఉంది ఇక్కడ లోపల. చూద్దాం ఈ వీడియోలో అంతా. ఇక్కడ 640లో మంచిగా వాటర్ పడినాయి, ఫుల్ వాటర్ పడినాయి. బోర్డు లేనంత నేను వేయలేనన్నా అన్నాడు. లేదు ఒక రాడన్నా వేయనన్నా అడిగాడు. ఆ రాడ్లో 15 ఫీట్స్ మాత్రమే వేశాడు. ఇంకా అంతే, ఆ 5 ఫీట్స్ కనుక వేయలేదు. మొత్తం రాడ్లు వచ్చి 20 అడుగులు ఉంటుంది. 5 అడుగులు కనుక వేయలేదు. మంచిగా వాటర్ పడినాయి. హ్యాపీ రైతు కనుక చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మర్చిపోకుండా ఒకటి అడుగుతున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమన్నా బోర్ పాయింట్స్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ లాస్ట్ వీడియో లాస్ట్ వరకు మళ్ళీ చూసినందువరకు చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you for watching.